Hi, hello. అయితే బీజేపీలో మైండ్ గేమ్ ఒకటి స్టార్ట్ అయినట్టుగా మనకి అధ్యక్ష ఎన్నికల కానించి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక అయిన కానించి ఒక మైండ్ గేమ్ స్టార్ట్ అయింది. అది సీనియర్ నేతలు, జూనియర్ నేతలు, వలస నేతలు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో సొంత పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు నడుస్తున్నాయి. ఈ మైండ్ గేమ్ ఆడుతున్నది ఎవరు, ఎలా ఆడుతున్నారు, ఎందుకు ఆడుతున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. బీజేపీలో ఈ మైండ్ గేమ్ అంతర్గత కలహాలకు దారితీస్తున్నది వాస్తవము. అయితే ఈ మైండ్ గేమ్ ఆడుతున్నది ఎవరు, ఎందుకు ఆడుతున్నారు, అసలు అధిష్టానం దృష్టిలో గత రాష్ట్ర అధ్యక్షుడిని ఎందుకు తొలగించాలని అనుకున్నారు అనేది కూడా, అది టైం ప్రకారం తొలగించారా లేకుంటే అంతర్గత కలహాల వల్ల తొలగించారా, దాంట్లో ఈటల పాత్ర ఉందని కొంతమంది అంటున్నారు, ఇంకా ఎవరెవరి పాత్ర ఎలా ఉంది, అసలు వీళ్ళందరూ మైండ్ గేమ్ ఎందుకు ఆడుతున్నారు, సొంత టీం కోసమే ఆడుతున్నారా లేక వేరే విషయాల కోసం వాడుతున్నారా, ఎందుకు ఆడుతున్నారు, అసలు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు? ఇంతవరకు ఆ బీజేపీ ఎప్పుడు లేనంత ఓటింగ్ శాతం పెరిగింది లాస్ట్ గత ఎంపీ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో. సో ఇవి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారా లేక వీళ్ళు ఆడే గేమ్ సొంత టీంని, బీజేపీలో సొంత టీంని ఏర్పరచుకోవడం కోసమే మైండ్ గేమ్ ఆడుతున్నారా, ఎందుకు ఆడుతున్నారు, ప్రతిపక్షాల కోసం ఆడుతున్నారా, వీళ్ళే ఎందుకు ఆడుతున్నారు అనేది మనం ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే బీజేపీలో మైండ్ గేమ్ ఆడుతున్నది బండి సంజయ్ లేకుంటే కిషన్ రెడ్డి, ఎందుకు ఆడుతున్నాడు, సొంత టీం కోసమే కదా అనే చర్చ కూడా నడుస్తుంది. అయితే ఈ సొంత టీంలో భాగంగానే మొన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని ఎన్నుకున్నారు అనేది కూడా ఒకటి మనకు క్లియర్గా కనిపిస్తుంది. అయితే అదేందో పూర్తిగా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. సొంత టీం కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారని వాదన అనిపిస్తుంది బీజేపీ పార్టీలో. అయితే ఇతర పార్టీలకు చెందిన వారితో సమావేశాలు, బండితో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ఒక వార్త హల్చల్ చేస్తుంది. మల్లారెడ్డి కోడలు బీజేపీలో చేరుతున్న వార్త ఒకటి బయటికి కనిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు పూర్తిగా తెలియరాలేదు. అయితే సంప్రదింపులు అంటే వాళ్ళ ఆస్తుని కాపాడుకోవడం కోసము తలా ఒక పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తుండొచ్చు. కానీ మల్లారెడ్డి చేరతాడా లేకుంటే కోడలు చేరతారా అనేది క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. అయితే పూర్తిగా ఒకసారి దీని గురించి విశ్లేషిద్దాం. పార్టీలో ఒకరికొకరు పోటీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఈ బీజేపీలో అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులే ఎక్కువ టీంలు ఏర్పరచుకొని మిగతా కులాలకు సంబంధించిన వ్యక్తులను ఎప్పుడు కింది స్థాయిలోనే ఉంచడం ఆనవాయితీగా వస్తుంది. ఇది బీజేపీ పార్టీలో కానీ హిందూ మతంలో కూడా ఎక్కువ ఉంటుంది. హిందూ మతాన్ని బాగా పాటించేదే బీజేపీ పార్టీ కాబట్టి ఈ వ్యవస్థ, ఈ వర్ణ వ్యవస్థ అనేది బీజేపీ పార్టీలో ఎక్కువ, హిందూ మతంలో ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి హిందూ మతాన్ని బాగా ఫాలో అయ్యేది బీజేపీ పార్టీ కాబట్టి ఆ పార్టీలో కింది కులాలకు సంబంధించిన నాయకులను ఎప్పుడు కింది స్థాయిలోనే ఉంచుతారనేది వాస్తవం. సో ఇక్కడ జరిగేది కూడా సొంత టీంలు ఏర్పరచుకొని రాజకీయంగా ఎదగాలని ముఖ్య నేతలు, అగ్రకులాలకు సంబంధించిన నేతలు అక్కడ టీంలు ఏర్పరచుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. సో సొంత ప్రయోజనాల కోసం, సొంత రాజకీయ ప్రయోజనాల కోసము పార్టీని పరంగా పెట్టి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నట్టు మనకు క్లియర్గా కనిపిస్తుంది. అవి పూర్తిగా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దీంట్లో రఘునందన్ లాబింగ్ అనేక అనుమానాలు కనిపిస్తుంది. అలాగే పక్కలో పిల్లంగా ధర్మపురి అరవింద్ కూడా కనిపిస్తుంది. కమల్నాథుల తలౌదారి ఒకరిపై ఒకరికి పోటీ, ఇది గతంలోనూ ఉంది, ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది బీజేపీ పార్టీలో. మొన్న అధ్యక్ష ఎన్నికల కాల నుంచి టీంలు ఏర్పరచుకోవడం, లాబింగ్లు చేయడం, సొంత టీంలు ఒకరికొకరు, సొంత టీంలోనే ఒకరికొకరు పోటీ పెట్టుకోవడం, ఇది క్లియర్గా మనకు కనిపిస్తుంది. అయితే బీజేపీ నేతలు మైండ్ గేమ్ షురూ చేశారా? సొంత పార్టీలో పోటీగా వచ్చే వారికి చెక్ పెట్టేలా వ్యవహరిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అందుకే తమకు కాంపిటీషన్గా ఫీల్ అయిన వారి జిల్లాల్లో తమ సొంత టీంలను ఏర్పాటు చేయడంపై ఫోకస్ పెట్టినట్టు సమాచారం. ఇప్పటికే పలు మండలాలు, జిల్లాలు తమ వర్గీయులు రంగంలో దింపినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర పార్టీలకు చెందిన వారిని సైతం ఈ పని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రీసెంట్గా ఈటల రాజేందర్ అండ్ బండి సంజయ్ సంబంధించి వార్తలు ఇవే ఈ ఆలోచన విధానానికి దగ్గరగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. బండి సంజయ్ కూడా దీన్ని ఫాలో అవుతున్నాడు. తన టీంను తాను ఏర్పరచుకొని తన ఆధిపత్యాన్ని తన పార్టీలో నెరవేర్చుకోవడం కోసమే తను రాజకీయాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆయన దూకుడుతనం కూడా హిందూ మతాన్ని ఆచరించే వ్యక్తులానే ఉంటాయి కాబట్టి హిందూ మతంలో ఏదైతే కింది కులానికి సంబంధించిన వ్యక్తి కింది స్థాయిలోనే ఉండాలి, అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తి అగ్రస్థానంలో ఉండాలని ఏ విధంగా అయితే హిందూ మతంలో ఉంటుందో ఆ వర్ణ వ్యవస్థని బండి సంజయ్ బాగా ఆ బాడీకి వంట పట్టించుకున్నాడు కాబట్టి అదే నడుస్తుంది. కిషన్ రెడ్డి ఇదంతా నడిపిస్తున్నాడా లేకుంటే బండి సంజయ్ నడిపిస్తున్నాడా? ఈ కొత్త తరహా రాజకీయాలు, ఈ రాజకీయాలు కొత్త అని చెప్పలేం, ఈ పాతయే కానీ ప్రతి పార్టీలో ఉంటాయి అంతర్గత కుమ్ములాటలు, అంతర్గత రాజకీయ పోటీ. కానీ ఈ పార్టీలో ఈ మధ్య బాగా ఎక్కువగా వినిపిస్తుంది, సొంత పార్టీ నేతలనే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు అనేది. సో దీని గురించి మనం ఒకసారి పూర్తిగా ఇంకా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. బీజేపీలో మైండ్ గేమ్ ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. అయితే తాజాగా బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి కోడలు ప్రీతి రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. హైదరాబాద్ బోనాలోత్సవంలో భాగంగా ఆమె ఈ మీటింగ్ పొలిటికల్ సర్కిల్లో కీలకంగా మారింది. ఈ భేటీలో కారణం మల్లారెడ్డి బీజేపీలో చేరుతున్నారనే చర్చ మొదలైన అనేక అనుమానాలు. మల్లారెడ్డి మాత్రం 100% చేరకపోవచ్చు, మేబీ అల్లుడు కోడలో సంథింగ్ ఎవరో ఒకరు చేరే అవకాశాలు ఉంటాయి. అది కూడా వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ని కాపాడుకోవడం కోసం, వాళ్ళకి బెనిఫిట్స్ కోసం మాత్రమే తప్ప వాళ్ళకి ఏదో రాజకీయంగా బీజేపీలే ఇష్టమని, బీజేపీ కోసమే పనిచేస్తామని ఆ మత సిద్ధాంత పరంగా నడిపే పార్టీకి అనుకూలంగా ఉంటారని నేనైతే అనుకోను. ఎందుకంటే బీజేపీలో చేరాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆస్తులు కాపాడుకోవడమే నాకు తెలిసి. ఇక బీజేపీలో చేరతారా లేదా అనేది పక్కన పెడితే, తెలంగాణ కాంగ్రెస్ కాషాయ దళపతిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం రామచంద్రరావు ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపారు. పార్టీలో జాయినింగ్ పైన దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో బండి సంజయ్తో మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి భేటీ అవ్వడం వెనుక ముతలబు ఏంటని చర్చ నడుస్తుంది. బోనాల సందర్భంగా పాత బస్తీలో బీజేపీ నేత ఇంటిలో విందుకు బండి సంజయ్ వెళ్ళగా అక్కడ ఆమె సైతం ప్రత్యక్షమై బండితో కలిసి భోజనం చేసినట్టు తెలిసింది. అయితే బీఆర్ఎస్ అధికారం పోయాక మల్లారెడ్డి బీజేపీలో చేరతారనే ప్రచారం జోరుగా సాగింది. సీన్ కట్ చేస్తే తాజాగా బండి సంజయ్తో మల్లారెడ్డి కోడలు భేటీ అవ్వడం వెనుక మతలబు ఏంటి అనేది ఒక్కసారిగా అందరూ చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా బండి సంజయ్ ప్రీతిరెడ్డి భేటీపై ఆమె స్వయంగా క్లారిటీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని కూడా కొట్టిపారేశారు. ఇది క్లియర్. అయినా ఈ ప్రచారానికి బ్రేక్ పడడం లేదు. ఎందుకు అనేది క్వశ్చన్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సహా నేతల ఫ్లెక్సీలో ఆమె బోనం ఎత్తుకున్న ఫోటో ఉండడంతో త్వరలో చేరబోతున్నట్లు అందరికీ అనుమానం వ్యక్తమైంది. సో ఆ ఫ్లెక్సీ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరు పెట్టారు అనేది క్వశ్చన్ మార్క్. ఇంకా అది ఎవరు అది ప్రస్తావన అయితే రాలేదు. అయితే బండి గేమ్ స్టార్ట్ చేశారా? సో బండి స్టార్ట్ చేయొచ్చు మేబీ, ఇలాంటి దూకుడు బండికే ఉంటుంది కాబట్టి. సో బండి గేర్ మారిస్తే బండి దూకుడుగా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. అది వెనక ముందు ఏది చూడదు. సోమవారం ఏ దేవుడు, మంగళవారం ఏ దేవుడు, బుధవారం ఏ దేవుడు, గురువారం ఏ దేవుడు, శుక్రవారం ఏ దేవుడు, ఇవే ఉంటాయి తప్ప ప్రజల సమస్యలు ఏంటి, అవి పరిష్కారాల దిశగా మనం ఏం చేయాలి, ప్రజల కోసం ఏం చేయాలి, ప్రజల కోసం ఏం డిమాండ్లు ఉన్నాయి, ప్రజల డిమాండ్లు ఏంటియో అటు మనం ఏ విధంగా తీర్చాలి. మనం నేషనల్ పార్టీ మన అధికారంలో ఉంది, మనం తెలంగాణకి ఏం తెస్తున్నాం, మంత్రిగా ఉండి ఏం చేస్తున్నాం అనేది పక్కన పెట్టి ఈరోజు ఏం వారం, ఈరోజు ఏ దేవుని మొక్కాలి, మన పొజిషన్ ఏంది పార్టీలో, మన టీం ఏం చేస్తుంది అనేది వీళ్ళకు ఈ రాజకీయ నాయకులు, ఈ బీజేపీ రాజకీయ నాయకులకి తెలిసి వచ్చిన విషయం, అదే వాళ్ళు అవలంబిస్తున్న విషయం కూడా. అయితే దీని గురించి ఇంకెవరెవరు ఏమంటున్నారు, ఈ బండి గేమ్ స్టార్ట్ చేస్తే ఎవరెవరు దాంట్లో ఆ బండిలో వెళ్తున్నారో ఒకసారి చూసుకుందాం. అయితే కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రీతిరెడ్డి భేటీ వెనక మైండ్ గేమ్ ఉందంటున్నారు, ఉందన్న వారు లేకపోలేదు. ఎందుకంటే బండిలో ఆ పార్టీలో బండికి కొందరు నేతలకు ఏమాత్రం గిట్టదనే ప్రచారం ఉంది. అందులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందనరావు ప్రధానంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇన్ని రోజులు ఈటల బండి మధ్య జరిగిన కోల్డ్ వార్ కాస్త ఈ మధ్య ఒక్కసారిగా బహిర్గతమైంది. ఈ నేపథ్యంలో బండి మైండ్ గేమ్ కు తెరతీశారని పొలిటికల్ సర్కిల్లో టాక్. ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఈటల రాజేందర్ కొనసాగుతున్నారు. అదే నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానంలో ఒక చోట ఎమ్మెల్యే మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి ఉన్నారు. ఈటలకు బండికి మధ్య నిప్పు ఉప్పులాగా వైరం కొనసాగుతుండటంతో దాన్ని అడ్వాంటేజ్ గా బండి తీసుకుంటున్నారు అనేది వాస్తవం. చూడబోతే అదే కనిపిస్తుంది. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఇప్పుడు ఈటల రాజేందర్ ఉండు కాబట్టి అక్కడ బండి సంజయ్ రాజకీయాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ మల్లారెడ్డి కోడలు బండి సంజయ్ని కలుస్తుందంటే అక్కడ ఏదో జరిగిందనే దానివల్లనే ఈ ఈటల బండి, దానివల్లనే కాదు, ఆల్రెడీ ఒక ఇష్యూ బయటకు వచ్చింది. హుజూరాబాద్లో సైకిల్ పంపిణీలో తన ఫ్లెక్సీలో ఫోటో వేయలేదనే ఒక కారణం ఒకటి వచ్చింది. దాంతోపాటు ఇది కూడా ఒకటి కనిపిస్తుంది. సో నెక్స్ట్ రాజకీయ సమీకరణాలు ఎలా మారబోతున్నాయో మనకి కొంచెం మన ఊహకు దగ్గరకు వస్తున్నాయి. మల్లారెడ్డికి సంబంధించి మల్లారెడ్డి ఫ్యామిలీని బీజేపీ దగ్గర చేర్చుకునే ప్రయత్నం చేస్తుందని మనకు ఒక క్లారిటీ అయితే చిన్న హింట్ ఇక్కడ కనిపిస్తుంది. సో దాన్ని మనం ఇంకా క్షుణ్ణంగా చూద్దాం. అయితే ఈటలకు చెక్కు పెట్టడంలో భాగంగానే మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డిని పార్టీలో తీసుకోవాలని చూస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇతర నేతలది అదే దారి. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి బండిని తొలగించాక ఆయన సైలెంట్ అయ్యారు. ఎస్, ఓకే. తన పదవి పోవడంతో ఈటల కీలకంగా వ్యవహరించారనే ప్రచారం జరిగింది. ఓకే, ఇది ఒకటి మనసులో పెట్టుకునేము బండి, అందుకే ఆయనను టార్గెట్ చేస్తున్నారని చెప్పుకున్నారు. అయితే ఎంపీగా గెలిచాక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పగించిన కరీంనగర్ టు ఢిల్లీకి మాత్రమే పరిమితం అయ్యారు. కానీ కొత్త రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం తర్వాత సంజయ్ కాస్త దూకుడుగా పెంచారు. క్రమంగా తెలంగాణ వ్యాప్తంగా సొంత టీంను సిద్ధం చేసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే తనకు పోటీగా ఉన్న అందరికీ చెక్ పెట్టేలా భావిస్తున్నారనే చర్చ నడుస్తుంది. ఇటీవల హుజురాబాద్లో ఈటలకు వ్యతిరేకంగా ఉన్నవారని పదవులు దక్కడంలో సైతం బండి పాత్ర ఉన్నట్లు ప్రచారం ఉంది. అయితే ఈటల కూడా ఏం తగ్గేలేదు అన్నట్టుగా ఈ మధ్య తన అనుచరులతో భేటీ అయి కీలక వ్యాఖ్యలు చేశారు. కాస్త అసహనంతో ఉన్న పార్టీలో మాత్రం ఈ అంతర్గత కుమ్ములాటలు నడుస్తున్నాయి. పార్టీలో క్రమంగా బలపడడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇటు రఘునందన్ రావు కూడా అధ్యక్ష పదవి ఆశించి మాటకారి కావడంతో పార్టీలో ఫాలోయింగ్ బాగానే ఉంది. ఇది రుచించని ఇతర నేతలకు ఆయనకు కూడా చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రఘునందన్ లాబింగ్ పై బండి పెదవి విరిచినట్టుగా ప్రచారం జరుగుతుంది. అలాగే ఒక సామాజిక వర్గానికి పరిమితమైన అరవింద్ను సైతం పక్కలో బల్లెంలా బండి ఫీల్ అవుతున్నారని అనుకుంటున్నారు. ఇంకోవైపు అరవింద్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సొంత టీంతో ఆయన పావులు కలుపుతున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో అరవింద్ను బండికి గ్యాప్ వచ్చిందని టాక్ ఉంది. ఇలా తమ పోటీ అనుకున్న వారందరినీ ఎదగనివ్వకుండా చెక్ పెట్టాలనే ఆలోచనలో నేతలు ఉన్నారని తెగ చర్చించుకుంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఇతర పదవుల్లో అనుచరులు, వర్గీయులని నియమించుకునేందుకు ఆధిపత్యం కొనసాగించారని ప్రచారం జరుగుతుంది. బీజేపీలో ఈ మైండ్ గేము ఒకటి బాగా విస్తృతంగా నడుస్తుంది. ఇది ముఖ్యంగా తమ వర్గంలో బండి సంజయ్ అంటే బీజేపీ పార్టీలో బండి సంజయ్, కిషన్ రెడ్డి అండ్ ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, ఈటల రాజేందర్ వీళ్ళు అరుణ కూడా, వీళ్ళందరూ వాళ్ళకు వాళ్ళు ఎవరికి వారు వాళ్ళ టీంను పెంచుకుంటూ ఆధిపత్యం చెలాయించుకోవడం కోసం అంతర్గత కుమ్ములాటలు మొదలైనట్టుగా తెలుస్తుంది. ఇందులో బండి ముఖ్యంగా fourth gear, direct fourth gear వేసేసి తన టీంను పెంచుకునే ప్రయత్నంలో మిగతా వాళ్ళు ఎవరైతే పోటీకి వస్తారో వాళ్ళందరినీ తొక్కిపెట్టి తన ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. బండి సంజయ్ రాజకీయంగా కీలకంగా ఎదగడం కోసమే ఈ మైండ్ గేమ్ స్టార్ట్ చేసినట్టు మనకు అనిపిస్తుంది. దానికి అంతర్గతంగా లోపల ఉన్న ఆ పార్టీలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఏం తగ్గేదే లేదన్నట్టుగా ముందుకెళ్తున్నట్టుగా మనకి ఇప్పుడు మనం విశ్లేషించుకున్నట్టుగా, మనం మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో ఎవరికైతే చెక్ పెట్టాలో, ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో ఉంది కాబట్టి మల్లారెడ్డి కోడలిని సంప్రదిస్తే అక్కడ చెక్ పెట్టేయచ్చు. నెక్స్ట్ అరవింద్కి సంబంధించి అరవింద్ నియోజకవర్గంలో చెక్ పెట్టేయచ్చు. వాళ్ళకు వ్యతిరేకతగా ఉన్న అందరినీ అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో బండి సంజయ్ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈటల రాజేందర్కు బండి సంజయ్కి రఘునందన్ రావుకి పోటాపోటీగా ఉంది. రఘునందన్ రావు మాటకారి అండ్ చాలా ఎక్స్పర్ట్ కూడా, అతను ఒక న్యాయవాది కాబట్టి.